విశాఖ గాజువాక జై శ్రీరామ్ అంటూ దేశమంతా మార్మోగింది. వందల ఏళ్ల నాటి కల నేడు సాకారమైంది. బాలరాముడు విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో జరగడం చరిత్ర పుటాలలో నిలిచిపోతుందని రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు ఆనందం వ్యక్తం చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ మొదటి హారతి ఇచ్చి బాలరామునికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనందదాయకం. జనవరి 22, 2024 బాలరాముని ప్రతిష్ట చరిత్ర ఉన్నంత వరకు చిరస్మరణీయంగా గుర్తుండిపోతుందని అన్నారు. దేశమంతా గ్రామ గ్రామాల్లో శ్రీరామ స్మరణంతో మార్మ్రోగిందని అన్నారు. ఈ సందర్భంగా గాజువాకలోని గ్రీన్ సిటీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైజాగ్ ప్రొఫైల్ అధినేత సురేష్ ఆధ్వర్యంలో శ్రీరాముల వారికి ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రపంచంలో హిందూ సాంప్రదాయాన్ని, హైందవ మతాన్ని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు నిలిపేందుకు ప్రధాని మోడీ చేస్తున్న కృషి మరువలేనిదని అన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణం మొదటి దశ పూర్తయి బాలరాముడి ప్రాణ ప్రతిష్ట ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరగటం ఈ దేశ చరిత్రలో మరువలేనటువంటి రోజు. దేశమంతా రామమయమైపోయి ఒక పవిత్ర వాతావరణం దేశమంతా నెలకొని ఉంది. ఆ తరుణంలో ఈరోజు సాయంత్రం మరి బండి సురేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వైజాగ్ ప్రొఫైల్స్ వారు నిర్మాణం చేసినటువంటి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సో ఉత్సవం అద్భుతంగా ఈరోజు ఉత్సవ కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. బహుశా విశాఖపట్నంలో ఇంత వైభవంగా జరగటం చాలా చాలా అదృష్టం. వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ శ్రీరాముడి అవతారంలో భగవంతుడిని దర్శించుకుని దీపార్చన చేసి అనేక పూజా పాఠవాల కార్యక్రమాలు నిర్వహించి చాలా ఆనంద వాతావరణంలో పండుగ జరుపుకోవటం జరిగింది. నిజం చెప్పాలంటే ఇది ఇప్పటి వరకు మనం చూడనటువంటి ఒక అతిపెద్ద పండుగలాగా దేశమంతా ఈరోజు పులకితమైపోయింది. సో ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని వీక్షించటం, టెలివిజన్ ద్వారా అనేక దేవాలయాల్లోకి వెళ్ళి స్వామివారిని, రాముడిని దర్శించుకోవటం, అనేక చోట్ల ప్రసాద వితరణలో పాలు పంచుకోవటం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగినటువంటి ఈ పూజా కార్యక్రమంలో, ఉత్సవంలో పాల్గొనటం చాలా ఆనందం.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా పుణ్యమైన రోజు. కారణం ఏంటంటే ఎప్పటి నుంచో అన్ని మతస్థులు, హిందూ మతస్థులు కాదు, అన్ని మతస్థులు కూడా ఎదురు చూస్తున్నటువంటి పర్వదినం ఈరోజు. మీ అందరికీ ఇవాళ చూసాం మనం. ఉదయం నుంచి కూడా ఇప్పుడు వరకు ప్రతి గ్రామంలో, మారుమూల గ్రామంలో కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే పరిస్థితి మనం చూసాం. ఇదే మన పెద్దలు కోరుకున్నారు. అటువంటి కోరిక ఈరోజు కల్లారా మనం చూసేది భాగ్యం కలిగింది. ఇది ఒక శుభదినంగా మనం చేస్తున్నాను. దీన్ని అందరూ కూడా హిందూయిజం, ఇవాళ హిందువులు కాదు ముస్లింలు కూడా ఉదయం చూశాను టీవీలో, ముస్లింలు కూడా రాముడు మావాడు అని చెప్పి మాట్లాడే పరిస్థితి. ఇది అందరూ కావాలి. ఆంధ్ర హిందూ దేశం అంటే అన్ని మతాల కలయిక ఇది. అంటే అన్ని మతస్థులు కూడా ఐక్యంగా ఉండాలన్నదే ఈరోజు పెద్దలందరూ కోరుకున్నటువంటి పరిస్థితి. దాన్ని పాటిస్తూ ముందుకెళ్ళాలా, హిందూయిజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మన రాష్ట్రం కాదు దేశం కూడా సౌభాగ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటూ, మరి ఈవేళ ఇక్కడ ఈ గ్రీన్ సిటీలో పెద్దలు చేస్తున్న కార్యక్రమానికి వారు ఉదయం నాకు తెలిసింది, అందుకే వచ్చాను. నేను కూడా పాల్గొన్నాను. జరుగుతుంది. మంచి కార్యక్రమం చేశారు. ఇటువంటి కార్యక్రమాలు నిత్యం కూడా ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశం మొత్తం జరుగుతూ ఉండాలి. భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలా. భగవంతుడి గారికి, శ్రీరామచంద్రుడి గారికి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.